డీఎస్సీ పరీక్షల వాయిదా అనేది హర్షణీయం, ఎందుకంటే హర్షించదగ్గ విషయం. ఎందుకంటే పోస్టులు పెంచి డీఎస్సీ నిర్వహించే హక్కుకు ఒక మంచి అవకాశం దొరికింది కాబట్టి ఇది ఒక హర్షణీయం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాష్ట్రంలో డీఎస్సీ పరీక్షలను కేంద్ర ఎన్నికల సంఘం వాయిదా వేయటంపై నిరుద్యోగ ఐక్య కార్యాచరణ సమితి ఐకాస హర్షం వ్యక్తం చేసింది. జగన్ ప్రభుత్వం ఐదేళ్లు కాలయాపన చేసి ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి తెలిసినా కూడా డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి హడావుడిగా పరీక్షలు నిర్వహించాలనుకుంది. అయితే నిరుద్యోగుల వినతులపై స్పందించిన ఈసీ డిఎస్సిని డిఎస్సిని వాయిదా వేసింది. అధికారంలోకి వచ్చిన అరవై రోజుల్లోనే మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేస్తామని చంద్రబాబు హామీపై నిరుద్యోగులకు నమ్మకం అయితే ఉంది అని ఐకాస అధ్యక్ష కన్వీనర్లు అయితే హేమంత్ కుమార్, షేక్ సాదిక్ ఇక్కడ శనివారం వేరు వేరు ప్రకటనలో పేర్కొన్నారన్నమాట.
అది కాదు కిందది, ఇది ఇది దాని దాని పైకి
సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే సో ఏపీలో డీఎస్సీ అభ్యర్థులకైతే శుభవార్తనే చెప్పుకోవచ్చు.
పైన అడ్డుకొస్తాయి, పడిపోతుంది, మొత్తం పడిపోతుంది.
ఎందుకంటే గవర్నమెంట్ కానీ మారిందంటే భారీ పోస్టులతో మెగా డీఎస్సీ అయితే రాబోతుందన్నమాట.
అది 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 అది.
సో ఎవరైతే డీఎస్సీ అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.